వింటేజ్ కార్లకు, ద్విచక్ర వాహనాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక అభిమానులు ఉంటారు. వీటిని ఎక్కడ ప్రదర్శించినా ఔత్సాహికుల తాకిడి భారీగా ఉంటుంది. అర్జెంటీనా రహదారులపై ఇప్పుడు ఈ క్లాసిక్ కార్లు దూసుకుపోతున్నాయి. నూట పద్దెనిమిదేళ్ల క్రితం జరిగిన ఈ కార్ల రేసును పునః ప్రదర్శిస్తుండటంతో ఔత్సాహికులు వాటిని చూస్తూ బ్లాక్ అండ్ వైట్ రోజులను గుర్తు చేసుకుంటున్నారు.
అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిరిసిస్లో క్లాసిక్ కార్ల ఓపెన్ రోడ్ రేసును నిర్వహిస్తున్నారు ప్రదర్శనకారులు. సహజంగా వింటేజ్ కార్లంటే ఎంతో ప్రేమ ఉండే ప్రజలు ఈ ఈవెంట్ను చూసేందుకు భారీగా తరలివస్తున్నారు. ఈ ప్రదర్శనలో భాగమైన డజన్ల కొద్దీ పురాతన కార్లు ఔత్సాహికులను అమితంగా ఆకర్షిస్తున్నాయి. ముప్పై ఐదు పురాతన కార్లు ఈ షోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అవన్నీ పంతొమ్మిది వందల పంతొమ్మిదికి ముందే తయారు చేసినట్లు తెలిసింది. పంతొమ్మిది వందల ఆరులో తొలిసారి ఇలాంటి ప్రదర్శన జరిగింది. తాజాగా నిర్వహిస్తోంది పదిహేడవ ఎడిషన్గా నిర్వాహక సంస్థ క్లాసిక్ కార్ క్లబ్ తెలిపింది. విజేతలకు ఓ వెండి కప్పుతో పాటు ఐదు వందల అర్జెంటీనియస్ పెసోస్ ఇస్తున్నట్లు పేర్కొంది. ప్రదర్శనలో పాల్గొన్న కార్లలో చాలా వరకు వాటి ఒరిజినల్ డిజైన్, కలర్, ఫీచర్లతోనే ఉన్నాయి. కొన్నింటిని మాత్రం కొత్త మోటార్ చట్టాలకు అనుగుణంగా అప్డేట్ చేశారు. తన కుటుంబానికి చెందిన పంతొమ్మిది వందల పన్నెండు నాటి ఎలక్ట్రికల్ స్టార్టింగ్ ఇంజన్ ఫీచర్ కలిగిన కాడిలాక్ రోడ్స్టర్ కారును కాపాడుకుంటూ వస్తున్నానని జార్జ్ లూయిస్ పెనడో చెప్పారు. ప్రదర్శనలో ఉంచిన కార్లలో పంతొమ్మిది వందల పదిహేడు నాటి లేలాండ్, ఫోర్డ్ కార్లు కూడా ఉన్నాయి. వీటిలో కొన్ని అప్పట్లో విప్లవాత్మకమైన అద్భుత సాంకేతికతతో కూడిన కార్లు ఉన్నాయి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వీటి విడిభాగాలు దిగుమతి కాక చాలా కార్ల మెయింటెనెన్స్ నిలిచిపోయిందని నిర్వాహకులు తెలిపారు.